Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో న్యాచురల్గా ఒక హెయిర్ డై ప్యాక్ ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఇందులో మనం వాడే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా న్యాచురల్ కాబట్టి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తున్నాయి వైట్ హెయిర్ని బ్లాక్ చేయడంలో. దీనికోసం మనం కలోంజీ సీడ్స్ వన్ టీ స్పూన్ తీసుకోవాలి. ఇవి నల్ల విత్తనాలు, ఆనియన్ సీడ్స్ అని కూడా అంటారు. అలాగే ఎండు ఆమ్లా పీసెస్ వన్ టీ స్పూన్ తీసుకోవాలి. ఇవి దొరుకుతాయి, ఆన్లైన్లో కూడా దొరుకుతాయండి. అలాగే ఇది కరక్కాయ అంటారు, ఇది హరిటాకి అని. ఈ కరక్కాయ పైన ఉన్న పెచ్చులు మనం యూస్ చేసుకోవాలి. ఇప్పుడు ఐరన్ కడాయి తీసుకొని ఇది వేడి చేయాలి. ఇది వేడెక్కిన తర్వాత ఇప్పుడు మనం వన్ బై వన్ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా వన్ బై వన్ అన్నీ కూడా వేసుకోవాలి. ఇవి డ్రై ఆమ్లా పీసెస్. ఒకవేళ మీకు డ్రై ఆమ్లా లేకపోతే ఫ్రెష్ ఆమ్లా పీసెస్ అన్న యూస్ చేసుకోవచ్చు. ఇవి కలోంజీ సీడ్స్, ఇవి కూడా వన్ టీ స్పూన్ వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఈ కరక్కాయ పైన ఉన్న ఇట్లా మనం గట్టిగా కొడితే కనుక సీడ్ బయటకు వచ్చేస్తుంది. పైన ఉన్న గట్టి పెచ్చు ఉంటుంది కదండి, అది మనం యూస్ చేసుకోవాలి. ఇది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి గ్రే హెయిర్ని బ్లాక్ చేయడంలో. ఇప్పుడు ఇవి మనకి డ్రై రోస్ట్ అవుతుండగా ఇందులో కరివేపాకు కూడా ఒక హాఫ్ కప్పు వేసుకోవాలి. ఇవి కూడా మిక్స్ చేస్తూ డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి కాసేపు వేగిన తర్వాత మరి బ్లాక్గా అవ్వాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు మనం వాటర్ ఒక హాఫ్ కప్ వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత ఇవి బాగా బాయిల్ అయిపోవాలి. మనకి మంచి కలర్ వస్తుంది బ్లాక్ కలర్లో. మిక్స్ చేస్తూ సిమ్లో మనం ఇవి బాయిల్ చేసుకోవాలి. ఇవి బాయిల్ అవుతుండగా టీ పౌడరు ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇవి కూడా ఇట్లాగా మిక్స్ చేస్తూ బాయిల్ చేసుకోవాలి. మీకు కాసేపటికే మంచి బ్యూటిఫుల్ కలర్ వచ్చేస్తుంది చూడండి, బ్లాక్ థిక్ లిక్విడ్ వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మనం ఇది ఫిల్టర్ చేసుకోవాలి. ఇంకొక ఐరన్ కడాయిలో నేను ఫిల్టర్ చేసుకుంటున్నాను. మీ దగ్గర ఒకటి ఉంటే కనుక వేరే బౌల్లో మీరు ఫిల్టర్ చేసుకొని తర్వాత మళ్ళీ అదే ఐరన్ బౌల్లో వేసుకోండి లిక్విడ్ని.
ఇది ఫిల్టర్ చేసిన తర్వాత చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మనం ఇందులో Henna పౌడర్ మిక్స్ చేసుకోవాలి. ఇది చల్లారిపోయింది చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో, థిక్ బ్లాక్ కలర్. దీంట్లో ఇప్పుడు మనం Henna మిక్స్ చేసుకోవాలి. Henna మీ హెయిర్కి ఎంత అవసరం అంత లిక్విడ్ని బట్టి కూడా మనం యూస్. నేను ఇందులో ఫోర్ టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను Henna పౌడరు. బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది మిక్స్ చేసిన తర్వాత మనం మూత పెట్టేసి ఓవర్ నైట్ అట్లా ఉంచేయాలి. నెక్స్ట్ డే మనం ఇది యూస్ చేసుకోవాలి. చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. ఇందులో అన్ని న్యాచురల్ ఇంగ్రీడియంట్స్. అది కూడా ఈ ప్రొసీజర్ అంతా అయ్యేసరికి ఇది మంచి కలర్ చేంజ్ అయ్యి గ్రే హెయిర్ని మంచి కలర్లోకి, బ్లాక్ కలర్లోకి డెఫినెట్గా చేంజ్ చేస్తుంది. కాబట్టి ఇది చాలా ఎఫెక్టివ్గా పనిచేసే న్యాచురల్ రెమెడీ, అందరూ యూస్ చేసుకోవచ్చు హ్యాపీగా. ఇప్పుడు చూడండి, నెక్స్ట్ డే ఇది ఓవర్ నైట్ ఉంచిన తర్వాత చాలా థిక్ కలర్ వచ్చేస్తుంది. మీరు నార్మల్ Henna మనం మిక్స్ చేస్తాం కదండి, అది రెడ్డిష్ అట్లా వస్తుంది, రెడ్డిష్ బ్రౌన్. ఇట్లా మనం ఈ లిక్విడ్ని మిక్స్ చేసి మనం వాడేసరికి ఇది మంచి బ్లాక్ కలర్లోకి వస్తుంది. మీరు రెగ్యులర్గా మీరు యూస్ చేస్తుంటే టెన్ డేస్కి ఒకసారి లేదంటే మంత్లీ ట్వైస్ అట్లా వాడండి, మీకు మంచి రిజల్ట్ వస్తుంది. ఇది అప్లై చేసిన తర్వాత ఒక టూ అవర్స్ ఉంచండి, టూ టు త్రీ అవర్స్ తర్వాత వాటర్ వాష్ చేసేసుకోండి. ఆ నెక్స్ట్ డే కానీ ఆ తర్వాత కానీ, అంటే వన్ డే కానీ టూ డేస్ అయిన తర్వాత కానీ షాంపూతో మనం హెయిర్ వాష్ చేసుకోవాలి. ఇది మీరు ఫ్రీక్వెంట్గా వాడుతుంటే మంచి రిజల్ట్ వస్తుందండి. హెయిర్ ప్రాబ్లమ్ని బట్టి మనకి రిజల్ట్ ఉంటుంది. ఎక్కువ వైట్ హెయిర్ అలాగే ఎక్కువ వాల్యూమ్ ఉన్న హెయిర్ ఉన్నదనుకోండి, దాన్ని బట్టి రిజల్ట్ ఉంటుంది. Thank you for watching. Please do like, share and subscribe my channel.